హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో sweet chicken fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు రొటీన్ చికెన్ ఫ్రైలు కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ని ఇలా ఉట్టిగా అయినా తినేసేయచ్చు, లేదంటే సైడ్ డిష్గా సాంబార్ రసంలోకి తినేసేయచ్చు. చపాతీ రోటీలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని అయితే వేసేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి టూ ఎగ్స్ తీసుకున్నాను. మీరు కేజీ చికెన్ తీసుకున్నట్లయితే కనుక ఫోర్ ఎగ్స్ని పగలగొట్టేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఎగ్స్ని వేసుకున్న తర్వాత ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ కారము, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే half teaspoon garam masala powder, one by third cup వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకుని ఇప్పుడు బాగా చికెన్లోకి ఇలా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మసాలాలంతా బాగా చికెన్కి పట్టే విధంగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకోండి. కొంచెం లూజ్గా కనుక ఉంటే మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోండి. నేనైతే కొంచెం లూజ్గా ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా చికెన్ అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, ఫ్రిడ్జ్లో నుంచి తీసాక చూపిస్తున్నాను. ఒక గంట తర్వాత తీసి బయట అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చికెన్ ముక్కని నూనెలోకి వేసేసుకోండి. మనం పకోడీలు ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా ఒక్కొక్క ముక్కని ఇలా వేసేసుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే పైన క్రిస్పీగా వస్తుంది కానీ లోపల ముక్క ఉడకదు. మీరు గెరిటని కూడా వెంటనే పెట్టేసి కలపకండి. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా గెరిటె పెట్టేసి ఒక్కొక్క ముక్క విడివిడిగా ఇలా తీసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే గోల్డ్ కలర్ వచ్చేసింది. ఈ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే తీసుకోవాలి, లేదంటే లోపల ముక్క ఫ్రై అవ్వదు. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగానే మిగిలిన చికెన్ని కూడా ఇలానే ఫ్రై చేసేసుకున్నాను. మీరు ఎప్పుడూ చేసుకునే రొటీన్ చికెన్ ఫ్రైస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. చికెన్ అలవాటు లేని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకున్న బాండీలోనే నూనెంతా తీసేసి అందులోకి ఒకటిన్నర స్పూన్ ఉంచేసుకొని నూనె కాగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నూనె గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. చూసారు కదా, నూనె అయితే గోరువెచ్చగా అయింది. ఇప్పుడు రెండున్నర స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. పెద్ద స్పూన్తో వేసుకోండి పెరుగు. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగంతా ఇలా ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసము టమాటో సాస్ని నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోండి. మీకు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. సాస్ వేసుకున్న తర్వాత పెరుగు సాసు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి ఇలాగ వేసేసుకోండి. మీరు చికెన్ ముక్కల్ని ఇలా అయినా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఇలా అయినా తినేసేయచ్చు. కేఎఫ్సి చికెన్ లాగా చాలా బాగుంటుంది. ఇలా పెరుగు సాస్లో మిక్స్ చేసుకున్నారంటే కొంచెం స్వీట్గా ఉండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా పెరుగులో మిక్స్ చేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల పెరుగు సాసులో ఉండే స్వీట్నెస్ అనేది ముక్కకి బాగా పట్టి ముక్క ఇంకా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది కూడా డబుల్ అవుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక ఒక బౌల్ తీసుకుని అయితే సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నం, చపాతీ, రోటీలోకి సూపర్గా ఉంటుంది. ఇలా ఉట్టి ముక్కలు తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.